మా అర్జునియా స్కూల్ నడుపుతున్నటువంటి సల్వేషన్ సిస్టర్స్ వారు ఎంతో శ్రమ పడుతూ నేను విచారణ గురువుగా వచ్చిన దగ్గర నుంచి ప్రతి విషయంలో నాకు చేదోడు వాదోడుగా ఉంటూ ముఖ్యంగా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో నాకు ఎంతగానో సహాయం చేస్తూ ఉన్నారు. ఈ రోజున వారు మన క్వైర్ బృందంతో కలిసి చక్కని పాటలు పాడి మనందరినీ కూడా పూజలో భక్తితో పాల్గొనడానికి సహకరించారు. అదేవిధముగా స్టేజీ అలంకరణ, పీఠం అలంకరణ, ఇంకా ఇతరత్ర పూజ ఏర్పాటు విషయంలో కూడా సహకరించారు. వారికి మరి సుపీరియర్ సిస్టర్ గారు వడకానికి వెళ్ళారు. వారి బృందం అంతా ఇక్కడే ఉన్నారు. వారికి నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇతర కాన్వెంట్ నుంచి వచ్చినటువంటి సిస్టర్స్ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున ఈ ఏర్పాట్లన్నీ కూడా నా శిష్యుడైనటువంటి రెవరెండ్ ఫాదర్ తమనంపల్లి సంతోష్ టైటస్ దాదాపు 4 రోజుల నుంచి ఇక్కడే ఉండి నాతో అన్ని విషయాల్లో సహకరించి నాకు తోడ్పడుతూ ఇంత చక్కగా ఏర్పాట్లు పర్యవేక్షించాడు. కాబట్టి మీ అందరి తరపున ఫాదర్ సంతోష్ టైటస్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఉన్నాను. అలాగే.